నమస్తే. దేశంలోని అన్ని వర్గాల ప్రజల కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. ముఖ్యంగా మహిళా సాధికారతను ప్రోత్సహించేందుకు కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. మహిళల కోసమే ప్రత్యేకంగా కొన్ని స్కీమ్లు రన్ చేస్తోంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం దేశంలోని మహిళల కోసం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకం పేరు బీమా సఖి. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల మహిళలకు ప్రయోజనం కలుగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్యానాలోని పానిపత్లో డిసెంబర్ తొమ్మిదిన బీమా సఖి యోజనను ప్రారంభించారు. అసలు బీమా సఖి పథకం అంటే ఏంటి? బీమా సఖి యోజనలో భాగంగా మహిళలను బీమా సంబంధిత పనులు నిర్వహించేందుకు శిక్షణ పొందుతారు, సమర్థులుగా తయారవుతారు. ఈ పథకం ద్వారా మహిళలు Life Insurance Corporation of India బీమా సఖిగా నియమితులవుతారు. అంటే వారు ఎల్ఐసి ఏజెంట్లుగా చేరుతారు. పథకంలో చేరిన నాటి నుంచి బీమా సఖులు ప్రజలకు బీమా చేయగలరు. ఈ ప్రభుత్వ పథకం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళలు చాలా ప్రయోజనాన్ని పొందుతారు. గ్రామీణ ప్రాంతాల్లో నివాసం ఉండే మహిళలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు సాధారణంగా చాలా తక్కువ. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త పథకం గ్రామీణ మహిళల స్వయం సమృద్ధి సాధించడానికి, మహిళా సాధికారతకు అవకాశం ఇస్తుంది. బీమా సఖులకు డబ్బులిస్తారా? ఈ పథకంలో చేరిన బీమా సఖులకు పథకం కింద ప్రతి నెల ఏడు వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల వరకు అందజేస్తారు. పథకం ప్రారంభంలో ఒక్కో మహిళకు ప్రతి నెల ఏడు వేల రూపాయలు ఇస్తారు. రెండో సంవత్సరంలో ఈ మొత్తం వెయ్యి రూపాయలు తగ్గి ఆరు వేలు అవుతుంది. ఇక మూడో సంవత్సరంలో మరో వెయ్యి రూపాయలు తగ్గించి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఇది కాకుండా మహిళలకు ప్రత్యేకంగా ఇరవై ఒక్క వేల రూపాయలు ఇస్తారు. అంతేకాదు, బీమా లక్ష్యాలను పూర్తి చేసిన మహిళలకు ప్రత్యేక కమిషన్ కూడా చేతికొస్తుంది. కేంద్ర ప్రభుత్వం బీమా సఖి పథకం మొదటి దశలో ముప్పై ఐదు వేల మంది మహిళలకు బీమా ఏజెంట్లుగా ఉపాధిని కల్పిస్తారు. ఆ తర్వాత యాభై వేల మందికి బీమా సఖి యోజన ప్రయోజనాల్ని కల్పిస్తారు. ఇలా మూడు సంవత్సరాల్లో రెండు లక్షల మందికి ఉపాధి కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. బీమా సఖి పథకంలో పేరు నమోదు చేసుకోవడానికి మహిళల వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. మరిన్ని వివరాల కోసం మీ దగ్గరలోని ఎల్ఐసి కార్యాలయాన్ని సంప్రదించొచ్చు, లేదా ఆన్లైన్ లో W W W dot L I C India dot in ని సందర్శించవచ్చు.